బెట్టింగ్ యాప్లు, జల్సాలకు అలవాటు పడిన యువత డబ్బు కోసం సొంత ఇళ్లలో చోరీలకు వెనకాడటం లేదు. విశాఖ కంచరపాలెంలో వృద్ధురాలి ఇంట్లో నగలు, నగదు దోచుకెళ్లేందుకు మనవడే స్నేహితులతో కలిసి పన్నాగం పన్నిన కేసు మరవకముందే అలాంటి ఘటనే మరోటి వెలుగు చూసింది. కంచరపాలెం ఘటన వార్తను యూట్యూబ్లో చూసి ఓ యువకుడు తన మిత్రుడితో కలిసి అమ్మమ్మ వద్ద నుంచి నగదు, ఆభరణాల చోరీకి యత్నించి పోలీసులకు దొరికిపోయాడు. విశాఖ శివారు దువ్వాడ పోలీస్ స్టేషన్ పరిధిలో వృద్ధురాలు ఒంటరిగా ఉన్న సమయంలో బెదిరించి నగలు, నగదు దోచుకెళ్లిన కేసును పోలీసులు ఛేదించారు. ఆన్లైన్ గేమింగ్, బెట్టింగ్లకు అలవాటు పడి అప్పుల పాలైన మనవడు వృద్ధురాలి మనవడే స్నేహితుడితో కలిసి చోరీకి పథకరచన చేశాడని తెలుసుకుని పోలీసులే విస్మయం వ్యక్తం చేశారు. సాంకేతిక ఆధారాలు, ఫోన్ సంభాషణల ఆధారంగా నిందితుడైన సుమంత్, అతని స్నేహితుడు సురేష్లను అరెస్టు చేశారు.
డెబ్బై సంవత్సరాల అమ్మమ్మని మనవడు ప్లాన్ చేసి వాళ్ళ ఫ్రెండ్కి అప్పచెప్పి బెదిరించి పట్టుకుపోయినాడు. కంచరపాలెంలో జరిగిన ఇన్సిడెంట్ ని రిపోర్ట్ చేసిన యూట్యూబ్ లో చూసి ఓకే అని చెప్పేసి అని వాడు కూడా ఈ నేరం వాడికి వాడి ఫ్రెండ్కి బెత్త ఇచ్చాడు. వాళ్ళ అమ్మమ్మ మేడ మీదకి వెళ్ళమన్నాడు. నాకు నిద్ర వస్తుంది కింద పడుకుంటానన్నాడు, పడుకున్నాడు. అప్పటికే వీడి ఫ్రెండ్కి చెప్పి వాళ్ళ పిన్ని వాళ్ళు బయటికి షాపింగ్కి వెళ్ళేటప్పుడు ఎవరూ లేరని భావనకు వచ్చి వెంటనే వీడు ఆ ఫ్రెండ్ పిలిచి, ఆ ఫ్రెండ్ సురేష్, ఆ సురేష్ ఏమో వీళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి బెదిరించి ఇది పట్టుకుని పోయినాడు. మనవడు సుమంత్ని పట్టుకున్న తర్వాత ఇంట్రాగేట్ చేస్తే అప్పుడు ఈ సురేష్ అన్న అతను ఇదంతా చేశాడని, ఈ బంగారం కూడా సురేష్ని పట్టుకున్న తర్వాత ఇంటాక్ట్ ప్రాపర్టీ, కత్తి ఐదు తులాలు, క్యాష్ ఏమో రెండు వేలు, ఇద్దరు అరెస్ట్.